Welcome to B R K News. నేను మీ సుయా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు advocate and social activist doctor T Subhashini గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఆడవాళ్లతో పాటు గృహహింస చట్టంలో మగవాళ్ళకు ఉపయోగపడే సెక్షన్లు ఏమైనా ఉన్నాయి మేడం?
ఆడవాళ్ళకైతే ఇప్పుడంటే కొత్త చట్ట ప్రకారం అయితే ఆహ్, ఎయిటీ ఫైవ్ సెక్షన్ ఉంది. Same section they can take. అంటే మగవాళ్ళని గృహహింస చేస్తున్నారా? అంటే ఇప్పుడు గృహహింస వేరు, మీకు ఆహ్, క్రుయాలిటీ వేరు.
హ్మ్.
గృహహింస అంటే డీవీసీ కింద వస్తది. గృహహింస చర్యలన్నీ కూడా డీవీసీ కింద వస్తది. ఇప్పుడు మీరు క్రుయాలిటీ గురించి అడిగినప్పుడు మీరు ఆహ్, సెక్షన్ ఎయిటీ ఫైవ్ అట్రాక్ట్ అయితది. అంటే మనకి ఇంతకుముందు ఫోర్ నైంటీ ఎయిట్ ఉండే, సెక్షన్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఉండే ఐపీసీ కింద.
హ్మ్.
కానీ ఇప్పుడు మనము దాన్ని ఎయిటీ ఫైవ్ సెక్షన్ కింద చూస్తున్నాము.
ఎయిటీ ఫైవ్ బిఎన్ఎస్.
ఆ! బిఎన్ఎస్ కింద చూస్తున్నాము. భారతీయ న్యాయ సంహిత కింద. అది cruelty and harassment of the women వస్తది. అది భార్యాభర్తల మధ్య జరిగిన గొడవలల్లా ఒక భార్య తను భర్త మీద కేసు పెట్టుకోవచ్చు. అదే భర్త పెట్టాలంటే కూడా దానికి అంత అంతకంటే పై స్థాయిలలో అక్కడ నుంచి హరాస్మెంట్ ఉన్నదన్నట్టుగా ప్రూవ్ చేసుకోవాలి. He should file a ప్ర ప్రైవేట్ కంప్లెయింట్ గానీ ఏసుకొని నోటీస్ ఇవ్వడం గానీ, నాకిట్లా జరుగుతుంది నువ్వు నీ వల్ల అన్నది వాళ్ళు ఏసుకోగలిగితే that might be reflecting. But అది చాలా incidents he should be able to prove the evidence కూడా ఉండాలి దానికి.
హ్మ్.
అంటే ఆహ్, women is a vulnerable character కింద, అంటే నిస్సహాయత స్థితిలలో ఉన్న మహిళలపై జరుగుతున్న ఆగ ఆహ్, ఆహ్, ఈ అరాచకాలని మనము మెన్షన్ చేస్తున్నాము. ఎప్పుడైతే మళ్ళీ మీరు డీవీసీ అడుగుతున్నారో, domestic violence of ఆహ్, on women కింద, అది గృహహింస చట్టం కింద ఒక గృహంలో మహిళల పైన జరుగుతున్న నిరంతరం, నిరంతరం అంటే ఈరోజు ఆమెని ఒక మాట అన్నాడు. రేపు కూడా అదే మాట అనొచ్చు. ఎల్లుండి కూడా అదే మాట. అలా continue for three months, six months, అసలు ఒక టెన్ ఇయర్స్ నుంచి అవే విని విని ఆమెకొక ఆహ్, బాధాకరమైన సంఘటనలు చూస్తది. నీ తిండి ఎప్పుడు బాగాలేదంటే ఎప్పుడు బాగుండదు. నువ్వు చాయ్ ఎప్పుడు బాగాలేవు, నీ మొఖం బాగాలేదు, అసలు నువ్వే బాగాలేవు అనంటే either the way she should be encouraged and she should be feel like living in the home అట్మాస్ఫియర్‌లో ఆమె బ్రతకగల పొజిషన్‌ని క్రియేట్ చేసే శక్తి సామర్థ్యం ఉంటేనే ఆహ్, ఆహ్, అక్కడ ఇంట్లో బ్రతకగలుగుతది ఒక భార్య కింద. ఎందుకంటే అందరిని వదిలిపెట్టి ఒక భార్యగా తను రాగలుగుతది ఒక ఇంటికి. అలాంటి అమ్మాయిని నిరంతరము హింసకు గురి చేయడం వలన అది గృహహింస కింద వస్తది. ఆ గృహంలో క్రుయాలిటీ is very different and గృహహింస is very different. So మీరు అడిగింది గృహహింస అడిగిందని నేను అనుకుంటున్నాను. సో గృహహింస అది సెక్షన్ ట్వెల్వ్ కింద వేసుకోవచ్చు. ఈవెన్ మేల్ కూడా వేసుకోవచ్చు, విమెన్ ఫీమేల్ కూడా వేసుకోవచ్చు. There are number of incident where they have to think of అది ఎవిడెన్స్‌గా చేసుకొని వేసుకుంటే డెఫినెట్‌గా ఇప్పుడు ఏదైనా కొట్లాడితేనే, ఏదైనా నువ్వు కోర్టు ముందు తీసుకెళ్తే నీకు న్యాయం జరుగుతుందా లేదా అన్నది కోర్టుకు will give you the answer. Court will అంటే నీ నీకు జరిగింది అన్యాయం అని ఫీల్ అయితే court definitely give the judgement. అంటే ఒక న్యాచురల్ జడ్జ్మెంట్ అన్నది మనము జస్టిఫికేషన్ అన్నది చూడగలుగుతాం. అదర్వైజ్ you know నీ మనసులో నువ్వు నాకు ఇంత హింస జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ ఒక ఒక కేసులో ఒక ఒక అతను త్రీ డేస్ నుంచి స్నానం చేయకుండా అదే ఇంట్లో ఉన్న నువ్వు వెళ్ళొద్దు బయటికి అని భార్య చాలా కఠిన నిర్ణయం తీసుకొని అతన్ని బయటికి పంపాలి. త్రీ డేస్ నుంచి అక్కడే ఉన్నాడు స్నానం చేయకుండా. అతనే ఇల్లు, ఆ ఇల్లు రాసియమన్నది అనుకోండి. తర్వాత వన్ డే ఫైన్ డే అటు ఇటు చూసి వాళ్ళ పిల్లలు నాన్న పో అన్నప్పుడు అతను పరిగెత్తిపోయిండు. మళ్ళీ ఆ ఇంటికి ఇప్పటివరకు వెళ్ళలేదు. అని whether this comes under the గృహహింస అంటే వస్తుంది కంప్లీట్లీ. ఎందుకంటే తనకు జరిగిన అన్యాయాన్ని తను చెప్పుకోలేడు. బయటకు వచ్చిన తర్వాత చెప్పుకుంటే it is okay. చాలామంది మేల్స్ they don't అంటే ఇలాంటి చర్యలు జరిగినప్పుడు వాళ్ళు చెప్పుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతారు. సో మెన్ అవేర్నెస్ అనేది చాలా మటుకు ఇప్పుడు వచ్చేసింది. So men do men should not think that they don't have the laws. Only women are preventing from అంటే వాళ్ళు కేసులు వేయకుండా చేస్తున్నారని వాళ్ళు ఫీల్ అవ్వాల్సినంత అవసరం లేదు. నీకు దుఃఖం వస్తే నువ్వు వెళ్ళాలి, ఆమెకు దుఃఖం వస్తే ఆమె వెళ్తారు. There is a court. If it is true it will give you justification. If it is not true it will not give. But it doesn't affect you much. నీకు పోయేదేం లేదు. నీకు ఒక అడ్వకేట్ని తీసుకొని నువ్వు రిప్రజెంటేషన్ చేయడం ద్వారా నీకు నష్టమేం జరగదు. అలా అని మొగోళ్ళకు చట్టాలు ప్రత్యేకంగా చేయవలసినంత అవసరం లేదు, లేకపోవచ్చు. చేసే చేయాలని వాళ్ళు పోరాటం చేసినా మనమేమి ఇబ్బంది లేదు. కానీ ఏమనంటే ఉన్న చట్టాలను మనం ఉపయోగించుకొని ముందుకు వెళ్ళినట్టయితే అవే చాలా వాల్యుబుల్ చట్టాలు మనకున్నవి. సో ఈ యొక్క అంశంలో భార్యాభర్తలు ఆల్మోస్ట్ సెటిల్డ్ అంటే అమికబుల్ సెటిల్మెంట్, ఇద్దరు మధ్యవర్తిత్వంతో వాళ్ళ యొక్క అంశాలను సెటిల్మెంట్ చేసుకోగలిగితే it is a very best judgement అన్నట్టు. వాళ్ళంతటి వాళ్ళే వాళ్ళు ఈ సమాజానికి మేము ఇంత గొడవలు పెట్టుకోలేము, మేము ఇలా సెటిల్మెంట్ చేసుకోగలుగుతాం, మేము ముందుకు సాగుతాం. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలు వాళ్ళ జీవితాన్ని ఆపుకోవాల్సినంత అవసరం లేదు. They should come, ఒక మెట్టు ఇద్దరు దిగాలి, దిగి సమాజంని ముందుకు నడిపించే ప్రయత్నం చేయాలి. నేను ఎందుకు బతుకుతున్నానని ప్రతి క్వశ్చన్, ప్రతి డే, ప్రతి నిమిషము నాకే జరుగుతుంది ఇంత అన్యాయం అని ఏడ్చే బదులు you should make your life improvement అన్నట్టు. దానివల్ల నీకు ఆహ్, భార్యాభర్తల మధ్య గొడవలు సమస్యని పరిష్కరించుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఆహ్, Legal Services Authority also from the side of court, Supreme Court తరఫు నుంచి నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంది. అస్ ప్రతి స్టేట్‌లలో, ప్రతి జిల్లాలలో ఉంది. So, if the if any couple is going to the legal services, ఒక మీడియేషన్ ద్వారా ఇలాంటి సమస్యలు ఇంత క్రిమినల్ యాటిట్యూడ్స్‌తోని ఎళ్ళవలసిన అవసరం లేకుండా పరిష్కారానికి మీడియేషన్స్ జరుగుతున్నాయి. దాన్ని సహకారంగా తీసుకోవాలి. ప్లస్ ప్రైవేట్‌గా కూడా జరుగుతున్న ఇంటర్నేషనల్ ఆహ్, మీడియేషన్ సెంటర్స్ ఉన్నాయి. వాటిలల్లో కూడా they can, అంటే ఇంటర్నేషనల్ లెవెల్ అంటే ఎన్ఆర్ఐస్ గాని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క ఫెసిలిటీస్‌ని తీసుకోనగలిగితే చాలా బావుంటది.
ఎయిటీ ఫైవ్ బిఎన్ఎస్ యాక్ట్ ఉంది కదా మేడం, అది ఆడవాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అసలు?
అదే ఇంతకుముందు నేను చెప్తున్నాను గదా!
హ్మ్.
క్రూయాలిటీ అండ్ హరాస్మెంట్ వచ్చేసి ఇంతకుముందు ఫోర్ నైంటీ ఎయిట్ ఉండే.
<clears throat>
ఏ ఉండే.
అవును.
సో, దాన్ని వాళ్ళేం చేసిండ్రు, ఇప్పుడు బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత యాక్ట్ వచ్చింది కాబట్టి, దాంట్లో మనము సెక్షన్ ఎయిటీ ఫైవ్ కింద మనం ఇవన్నీ చూస్తున్నాము. ఇది క్రూయాలిటీ గ్రౌండ్స్ అన్నట్టు. అంటే వేధింపులు.
హ్మ్.
మహిళల్ని ఏ విధంగా వేధిస్తే ఈ యొక్క సెక్షన్ అట్రాక్ట్ అయితది. దీంట్లో ఏందనంటే నీకు గ్రీవియన్స్‌ని బట్టి టూ ఇయర్స్ కన్విక్షన్ ఉంది, వన్ ఇయర్ ఉంది, ఫైవ్ ఇయర్స్ ఉంది, సెవెన్ ఇయర్స్ ఉంది. ఆహ్, ఒకవేళ ఆడవాళ్ళని సపోజ్ బాగా హింసించి ఆహ్, కాల్చడం గానీ, లేకుంటే ఆహ్, ఆమెని బ్రతకలేని పొజిషన్స్‌కి పట్టుకురావడం గానీ, లేకుంటే మళ్ళీ చంపేయడం గానీ, అలాంటి దాంట్లో మళ్ళా లైఫ్ కన్విక్షన్స్ ఉంటాయి. అది దాన్ని కొంచెం డీవియేషన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు సెక్షన్స్ కూడా మారిపోతుంటాయి. మర్డర్ కేసెస్ వస్తాయి. సో, ఇప్పుడు దీంట్లో మనం చూసుకున్నట్టయితే చాలా క్రూయల్‌గా ఆమె అస్తిత్వము, ఒక స్త్రీ యొక్క అస్తిత్వము ఒక ఇంట్లో ఆహ్, బ్రతకలేని పొజిషన్‌లో ఉండేటట్టు తయారు చేయడము. ఆమె ఇంకా దేనికి పనికి రాదు. నువ్వు ఈ ఇంట్లో కోడలివి కాదు అన్న ఒక ధోరణి, ఒక భార్య కాదు అన్న ధోరణి పట్టుకొచ్చినప్పుడు ఆహ్, డౌరీగా అంటే ఆహ్, ఇంకా ఆమె నుంచి ఎక్స్‌పెక్టేషన్ డౌరీ కావాలి, వెర ఆహ్, వరకట్నం కావాలి, వరకట్న వేధింపుల కింద గానీ, అలాంటి చర్యలు కూడా కొంతవరకు భాగాన్ని ఇందులోకి వచ్చేస్తది. అంటే వాల్యుబుల్ సెక్యూరిటీ అడిగినప్పుడు కూడా అది ఇందులోకొస్తది. ప్లస్ డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ అనేది ఉంది. దాంట్లో కూడా ఈ సెక్షన్స్ అట్రాక్ట్ అయితాయి. సో, ఏంటంటే మనము ఎప్పుడు కూడా క్రూయాలిటీ గ్రౌండ్స్ ప్రిపేర్ అయితున్నాయి. నువ్వు అక్కడ బ్రతకలేకపోతున్నావు. నిన్ను హింసకు గురవుతున్నావు అన్నప్పుడు ఫస్ట్ స్టేజ్‌లోనే ఒక యాక్షన్ ఓరియెంటెడ్ ఉండాలె. నాకిలా జరుగుతుంది అన్నది మీ వాళ్ళకి గాని వాళ్ళకి చెప్పినప్పుడు ఆహ్, అందరూ కలిసి ఒక సమస్యను పరిష్కరించడానికి చూడాలి. అదే కంటిన్యూ ఫర్ టెన్ ఇయర్స్ చేసి, ఫిఫ్టీన్ ఇయర్స్ చేసి, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత కూడా నేను ఇతనితో బతకలేనని వేసిన కేసెస్ కూడా ఉన్నాయి. ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలకి. సో, దానివల్ల పిల్లల భవిష్యత్తు, పిల్లలు పిల్లలు అంటే పిల్లలకి పెళ్ళైతే వాళ్ళ పిల్లలు, మా తల్లిదండ్రులు ఎవరనంటే నా మాకు తండ్రి లేడు, మాకు తల్లి అక్కడొకరు, ఇక్కడొకరు జీవించడం. సో, ఇవన్నీ ఏంటంటే complicated issues for the children. Grand చిల్డ్రన్‌కి ఒక దగ్గర లేరు వీళ్ళు అన్నప్పుడు ఒక సమస్యగా మారిపోతది. అది అది కొన్ని రోజుల వరకు భర్ భార్యాభర్తలు డైవర్స్ తీసుకున్నప్పుడు కొన్ని రోజుల వరకు కనబడదేమో. కానీ లా అంటే later on it will be affecting the children and families అన్నట్టు. So, they should be very careful. వస్తే ఫస్ట్ స్టేజ్‌లనే they should be dispose అయిపోవాలి.
హ్మ్.
కానీ టెన్ ఇయర్స్ వరకు దాన్ని ప్రొలాంగ్ చేస్తూ ఒక హింసకు గురైపోయి బ్రతకలేని పొజిషన్‌లో చనిపోయిన వాళ్ళు కొంతమందున్నారు. ఇక తల్లిదండ్రులు వచ్చి కేసెస్ పెడితే అది ఆహ్, నిలవచ్చు, నిలవకపోవచ్చు. So, in that cases we have to very much very carefully see that the cases are been booked in a initial stages. చాలా నీకు ఎవిడెన్స్ ఉండాలి. మంచి ఎవిడెన్స్ ఉండాలి. నిన్ను అడుగుతున్నాడా లేదా అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ చాలామంది ఇప్పుడు బుక్ చే అంటే ఆహ్, రికార్డ్ చేస్తున్నారు. ఫ్ వీడియోస్ తీస్తున్నారు. దాని మీద కూడా ఒక సర్టిఫికేట్ అనేది వాళ్ళు పొందుతూ, వాళ్ళు ఈ ఎవిడెన్సెస్ అన్నీ కూడా పోలీస్‌కి ఎప్పుడైతే పోలీస్ కేస్ పెడతారో పోలీస్‌కి మంచి ఎవిడెన్సెస్ ఇవ్వాలి. ముందుగానే ఇవ్వాలి. వాళ్ళు ఒక ఫైవ్ ఇయర్సో లేకుంటే ఎప్పుడు కేసు వస్తదో అప్పుడే ఇద్దాం అన్నట్టుగా ఉండకూడదు. This is very అంటే హ్మ్, పోలీస్ పోలీస్‌కి సహకారం అన్నది ఒక బాధితురాలు తప్పనిసరిగా సరియైన సహకారం అందించాలి. పోలీస్ వ్యవస్థని ఎప్పుడు తిడుతూ ఉంటే ఆహ్, పని చేయడం కూడా చాలా కష్టమైతది. వాళ్ళని వాళ్ళతో మనం ఎంతవరకు రిలేషన్ అంటే our case should be successful. మన కేసు సక్సెస్‌ఫుల్ కావాలంటే వాళ్ళు కూడా మీడియేషన్ చేస్తుంటారు. ఆ మీడియేషన్‌కి మన సహకారం. ఇటు భర్త సహకారం అందించాలి, భార్య కూడా సహకారం. తొందరగా పరిష్కారం చేసుకోవాలి. నేను క్రిమినల్ కేసెస్‌లో ఉండొద్దంటే there should be some లాయల్‌గా హ్మ్. నిజంగా నేను అమ్మాయి దగ్గర నుంచి వరకట్నం తీసుకున్నారనుకోండి. ఓ పది, ఇరవై లక్షలు తీసుకున్నారు. తర్వాత పోలీస్ స్టేషన్‌కొచ్చి మేము అస్సలు తీసుకోలేదనంటే ఆహ్, యాక్సెప్టెన్స్ అండి. కొంతమంది క్యాష్ ఇచ్చేస్తారు. కొంతమంది ఇల్లులు అమ్మేస్తారు. అమ్ అంటే తల్లిదండ్రులు పిల్లల పెళ్లి చేయాలంటే ఇల్లు అమ్మేస్తారు కొంతమంది. ఇల్లు అమ్మేసేసి వాళ్ళు ఆ డబ్బులు తీసుకొచ్చి మాకు క్యాషే కావాలి, మేము ఇవన్నీ తీసుకోము, మేము బ్యాంక్ ట్రాన్సాక్షన్ వద్దు. కొంతమంది క్లెవర్‌గా ఉంటారు.
హ్మ్.
బ్యాంక్ ట్రాన్సాక్షన్ చూస్తే మళ్ళీ ఎప్పుడు వీళ్ళు కేసు పెడతారో ఏమో అని భయం ఉంటది. అలాంటప్పుడు డబ్బులు చేతికిచ్చినప్పుడు మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందు ఇస్తారు. కొంతమందైతే కులంలో వాళ్ళు రాసుకుంటారు. So much of amount is given as a dowry అని. ఒక ఎనిమిది లక్షలు ఇచ్చినాం, ఏడు లక్షలు ఇచ్చినాం. నేను కొన్ని చూసినాను. అది చాలా అంటే అలా రాయకూడదు. అలా అసలు డౌరీ ఇవ్వడమే తప్పు కదండీ! తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఆలోచించాలే. భర్తకి ఇక్కడ పది లక్షలు ఇచ్చి బ బిడ్డకి ఒక పదివేలు కూడా చేతిలో పెట్టరండి.
ఎంత అన్యాయం అది. భా ఒకవేళ బిడ్డ అక్కడి నుంచి రావాలనుకోని ఒక పది రూపాయలు కూడా చేతిలో లేకుంటే ఒక ఆటోలో రావాలంటే ఎట్లా రాగలుగుతది? కొంతమంది నేను చూసినాను. దేర్ అంటే ఎంత అంటే ఆహ్, చెప్పుకోలేరు. భర్తని పైసా ఇవ్వడు. అత్త పైస ఇవ్వదు. మామ పైస ఇవ్వడు. ఇంట్లోకెళ్ళి రావాలంటే రాలేదు. ఆటోలో వాడు ఫ్రీగా రాడు. మన దగ్గర డబ్బులు ఉండాలి. సో, భా తల్లిదండ్రులు ఆలోచించవలసింది ఏందంటే ఏది ఇచ్చినా బిడ్డకివ్వాలి. బిడ్డకిస్తే బిడ్డ దాంట్లోకెళ్ళి పైసలు ఖర్చు పెడతదో, ఇంటికిస్తదో ఆమెకు స్వయంగా ఆమెకొక హక్కు, అధికారం ఉంటది. ఆహ్, నా భార్య దగ్గర నుంచి ఇన్ని పైసలొచ్చినాయన్నా at least he will feel satisfied గదా! అలాంటి సందర్భాలని తీసుకొచ్చుకోవాలి గానీ, Dowry Prohibition Act itself says that you should not give the dowry. వరకట్నం ఇవ్వనే ఇవ్వద్దు. అప్పట్లో వరకట్నం అంటే ఏంటి? ఆహ్, వరుడికి జస్ట్ ఒక మినిమమ్ రూపాయి ఇచ్చినా అది కట్నం కింద తీసుకొని, నా బిడ్డని నీ చేతిలో పెడుతున్నా అన్న ఆ మీనింగ్‌ని అది తీసుకొచ్చేసి లక్షలల్ల, కోట్లల్ల పైసలు, డబ్బులు ఆహ్, ఉన్నాయి గదా అని ధారపోస్తూ బిడ్డను కూడా బతికించుకోలేని పొజిషన్‌లో చాలామందున్నారు. We should అంటే ఒక ఏడుపు ఒక్కటే ఆహ్, ఆ తల్లిదండ్రులకు మిగులుతుంది చివరిగా. కాబట్టి అలాంటి సందర్భాలను ఎళ్ళకుండా డౌరీని అంతం చేస్తూ you give her some property to her. మంచి ఆమెకు నెలసరి ఇన్‌కమ్. ఓ పది వేలు, ఇరవై వేలు వాళ్ళకు నెల నెలకు అట్లా వాళ్ళకు జీతంలాగా వస్తది గదా! ఒక ఇల్లు ఇచ్చినా, లేక ఏదన్నా ఇచ్చినా, ఏదన్నా మీకు తృప్తికరంగా అమ్మాయిని ప్రొటెక్షన్‌గా ఇవ్వాలే తప్ప, భర్తకు మొత్తం అతని చేతిలో పెట్టేసి ఒక ఒక ఇన్సిడెంట్ చెప్తాను. భర్త చనిపోయిండు.
హ్మ్.
భార్య చనిపోయింది. చనిపోయింది కారణం నువ్వే అని వాళ్ళు కేసు వేయడం జరిగింది. అయినా ఏ ఏదో తీరుగా తీసేసుకొని భార్య తరఫున వచ్చే అని బెనిఫిట్స్ అన్నీ వీళ్ళే పొందుతూ, భర్తనే పొందుతూ తల్లికి ఏం కూడా రాలేదు. ఇప్పుడు బిడ్డను కన్నందుకు తల్లికి కూడా తన ఓల్డ్ ఏజ్‌లో ఎంతో కొంత బెనిఫిట్ అనేది ఉండాలా, అది ఆమెకు రానీయకుండా చేసిండ్రు. అదే విధంగా ఆమె జాబ్ కూడా కొట్టడానికి ఒక ప్రయత్నం అన్నది జరిగింది. సో, అలాంటి సిట్యుయేషన్స్‌లల్లా ఆహ్, ప్రతీదీ మనము క్షుణ్ణంగా పరిశీలించలేము. ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరుగుతుందో అన్నది కూడా మనం చెప్పలేము. కాబట్టి ఇక్కడేంటంటే ఎంతో హుందాతోని పెళ్ళిళ్ళు చేసినప్పుడు అంతే హుందాతోని ఆమె బ్రతుకు తెరువు కూడా ఉండాలని ఆకాంక్షిస్తారు తల్లిదండ్రులు. అది లేకుండా హరాస్మెంట్ పేరు మీద ఆమెని వేస్ట్ క్యాండిడేట్ కింద ట్రీట్ చేస్తూ, ఆమెని అతి ఉన్నత స్థానం నుంచి కింద పడేసి ఆమె ఉనికి లేకుండా చాటినప్పుడు, అప్పుడు ఇలాంటి కేసెస్‌కి ముందుకొస్తున్నారు. కాబట్టి అప్పుడు అంత దూరం ఆగకుండా ఇనీషియల్ స్టేజెస్‌లల్లా if they can make out their life, వాళ్ళ లైఫ్ వాళ్ళకుంది, మా లైఫ్ మాకుంది అని వాళ్ళు గనుక ఆలోచించి మహిళలు ఎవరైనా సరే పెళ్ళైనప్పుడు they should think of their life. అదే ఇస్తే పరిపూర్ణంగా ఒక కుటుంబానికి విలువనివ్వండి. ఇవ్వకుండే మీరు బ్రతకలేని పొజిషన్‌లో you should come out. నీకు డైవర్స్ ఇయ్యొద్దు అనేది ఎక్కడ ఇవ్వలేదు. కోర్టు నీకు డైవర్స్ ఇవ్వడానికి చట్టాలున్నాయి. నీ రైట్స్‌ని ఎక్కడ వయోలేట్ చేయట్లేదు కోర్టు. నే నీవు తెరువును చూసుకొని నువ్వు ముందుకెళ్ళాలి తప్ప పది, ఇరవై సంవత్సరాల వరకు నీ జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అంత అవసరం లేదు. You are giving life, you give life. అంతేగాని దాన్ని మనము, ఎందుకంటే సమాజంలో కుటుంబ విలువలన్నది చాలా తగ్గిపోతున్నాయి. ఇప్పుడైతే వన్ మంత్, టూ మంత్స్‌లలోనే బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. It is good. అందుకు ఒక అది కూడా మంచిదే. ఎందుకంటే కోర్టు వన్ ఇయర్ వరకు there is a period. So, ఇలాంటి సందర్భాలల్లో వన్ ఇయర్ వరకు వాళ్ళు కేసు వేయడానికి అవకాశం ఉండదు. సో, ఇలాంటి సందర్భాలల్లో క్రుయాలిటీ గ్రౌండ్స్ వచ్చినప్పుడు, నాకు హింస జరుగుతుంది, నాకు వేధింపులు జరుగుతున్నాయి అన్నప్పుడు డెఫినెట్‌గా they should come out and they should speak out. Your silency will kill you. కాబట్టి మహిళలు తన యొక్క జాగ్రత్తల్ని పాటిస్తూ అవసరం లేని ఆహ్, అంటే అనుబంధాలలో అవసరం లేకున్నా గానీ, నీకు హరాస్మెంట్ జరగకున్నా గానీ తప్పుడు కేసులు పెట్టడం ద్వారా నువ్వే నష్టపోతావు. కాబట్టి సరి అయిన బాధితురాలివి నువ్వు అనుకుంటే you come up with the case and you file the case, you fight for it till the end you will. అంతవరకు అంటే ఈ యాక్ట్స్ అన్నీ గూడా మంచి జరగాలే. మహిళలనే కాదండి, సమాజంలో మంచి జరగాలనే ఉద్దేశంతోనే ఈ మహిళలకు సంబంధించిన యాక్ట్స్ ఉన్నాయి తప్ప, ఇక్కడ పురుషుల్నే ఇబ్బంది పెట్టాలి, పురుషులే వాళ్ళు ఇదైపోవాలన్నది కాదది. Wrong way of approach is going towards the society. ఎక్కడ పురుషులకు అ అర్ధాంతరంగా వాళ్ళకు కూడా కష్టాలు వస్తే you come with a good case. You engage your advocate, you file a private case, you go with it. But ఒకే విషయంలో నువ్వు హరాస్మెంట్ గురవుతూ, ఆమె హరాస్మెంట్ గురవుతూ ఆహ్, విచ్చలవిడిగా మీ యొక్క జీవితాన్ని తయారు చేసుకుంటే సమాజానికి శ్రేయస్కరం కాదు. నీకనే కాదు, నీ కుటుంబానిలో ఉన్న మూడు తరాలకు శ్రేయస్కరం కాదు. ఒక హ్మ్, ఆడపడుచుకి, ఆడపడుచు హస్బెండ్ త తరఫు నుంచికి, ఇంకా భా తల్లి ఉంటే తల్లి వాళ్ళ అన్న అక్కచెల్లెళ్ళకి, భర్ తండ్రి ఉంటే తండ్రి వాళ్ళ తరఫు నుంచి వాళ్ళకి, ఆహ్, చెల్లెలుంటే చెల్లెళ్ళ తరఫు నుంచి వాళ్ళ చెల్లె భర్తకి, వాళ్ళకి అందరికి. అంటే ఒక four five families are been very much cruelly harassed in this cases. కాబట్టి ఎవరు నీకు హరాస్మెంట్ చేస్తారో వాళ్ళని మాత్రమే ఇందులో ఇన్వాల్వ్‌మెంట్ చేయాలి. అది నీకు ఎవిడెన్స్‌గా మారుతది. అందరిని తెచ్చినావు అనుకో, నీ కేసు వీక్ అయిపోతది. సో, ఇలాంటి హరాస్మెంట్ కేసెస్‌లలో women should be very careful in submitting their applications and to the ఆహ్, పోలీస్‌కి గానీ, కోర్ట్‌కి ప్రైవేట్ కంప్లెయింట్ గానీ చాలా కేర్‌ఫుల్‌గా సబ్మిషన్ చేస్తే there will be justification.